నుంచి రోజంతా కూడా రేషన్ సరఫరా చేయబోతూ ఉన్నారు. పైలట్ ప్రాజెక్టుగా ఐదు నగ నగరాలు ఎంపిక. సో మనం చూసుకుంటే కొత్తగా రేషన్ షాపులు ఎలా అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. పౌర సరఫరాల వ్యవస్థలో కూటమి ప్రభుత్వం వివిధ సంస్కరణలు తీసుకొస్తుంది. ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకురాగా ఇప్పుడు రోజంతా రేషన్ సరఫరా చేసేలా కొత్త విధానానికి శ్రీకారం చుడుతుంది. అందుకు చౌకధరల దుకాణాలు మినీ మాల్స్గా మార్చనుంది. ఇందుకు రాజమహేంద్రవరం, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, విజయవాడ నగరాలను పైలట్ ప్రాజెక్టుకు ఎంపిక చేసింది. ప్రస్తుతం రేషన్ దుకాణాల్లో ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఇస్తున్నారన్నమాట. బియ్యం, ఇతర నిత్యావసర వస్తువులు అయితే ఇస్తున్నారు. ఈ విధానంలో కొందరు డీలర్లు సరిగ్గా దుకాణాలు తీయకపోవడం, తీసిన సమయపాలన పాటించకపోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు మినీ మాల్స్ విధానంలో రోజంతా సుమారు పన్నెండు గంటలు దుకాణాలు తెరిచి ఉంచేలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అన్ని నిత్యావసరాలు ఉండేలా మినీ మాల్స్లో జాతీయ వ్యవసాయ కోఆపరేటివ్ సొసైటీ, గిరిజన కార్పొరేషన్ నుంచి చౌక ధరల దుకాణాలు నిత్యావసరాలకు అయితే సరఫరా చేసేలా రూపొందిస్తున్నారు. అయితే ఈ వస్తువులను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందా లేక డీలర్లే కొనుగోలు చేయాలా, సదరు నిత్యావసరాలపై లబ్ధిదారులకు రాయితీ ఉంటుందా అన్న అంశంపై స్పష్టత రావాల్సి ఉంది. పైలట్ ప్రాజెక్టులో భాగంగా రేషన్ దుకాణాల్లో రేషన్ బియ్యంతో పాటు నిత్యావసరాలు అన్నీ కూడా పెట్టేందుకు అనువుగా ఒక్కో నగరంలో పదిహేను చొప్పున డెబ్బై ఐదు దుకాణాలను అధికారులు అయితే ఎంపిక చేస్తున్నారు. ఈ వారంలోని ఈ ప్రక్రియ కొలిక్కైతే వస్తుందని చెప్తున్నారు. ఇప్పటి వరకు రేషన్ డీలర్లు రోజులో కొంత సమయం మాత్రమే దుకాణాల్లో ఉంటూ మిగతా సమయంలో ఇతర పనులు చూసుకునేవారు. మినీ మాల్స్ విధానంలో వారు రోజంతా అక్కడే ఉంటారు. డీలర్లు నష్టపోకుండా ఉపాధి పొందేలా మినీ మాల్స్లో అన్ని రకాల నిత్యావసరాలు అందుబాటులో ఉండాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా రేషన్ షాపులు అనేవి ఒక చిన్న షాప్ కింద అయితే తయారు కాబోతున్నాయి. రేషన్ షాప్ అంటే మనకి ఇక్కడ ఏదైతే ప్రజెంటు జన కిరాణా స్టోర్ ఉంటుందో ఆ కిరాణా స్టోర్ల కింద అయితే మారబోతున్నాయి అనమాట ఏపీలోని. సో ఈ తాజా సమాచారం, నెలంతా రేషన్ ఇస్తారు కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.